Bahujana nine news కి స్వాగతం. పెందుర్తి ఎన్డీఏ కూటమి పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు బుధవారం ఉదయం నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలకు చెందిన వేలాది మంది నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. పెందుర్తి అర్బన్ తో పాటు సబ్బవరం, పరవాడ మండలాల నుండి వందలాది వాహనాలతో మహిళలు, యువకులు వచ్చారు. పంచకర్ల నామినేషన్ సందర్భంగా పెందుర్తి కూడలి నుండి వేపగుంట వరకు రోడ్డుకి ఇరువైపులా జనం బారులు తీరారు. ఎక్కడ చూసినా జన సందోహం కనిపించింది. వేపగుంట కూడలి నుండి ప్రారంభమైన ర్యాలీ పురుషోత్తపురం, సుజాత నగర్, చిన్నముషిడివాడ మీదుగా చేరుకుంది. ఈ కార్యక్రమంలో హైపర్ ఆది ఆకర్షణగా నిలిచారు. అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుతో పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరు బాగున్నారండి? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత మళ్ళీ ఆ రేంజ్ నామినేషన్ మన పంచకర్ల రమేష్ గారికి, అవునా? మరి పంచకర్ల రమేష్ గారిని ఇక్కడ పెందుర్తిలో ఎంత మెజారిటీతో గెలిపించాలి? గెలిపించాలి. ఇక్కడ ఒక ఆయన అంటున్నాడంట, నేను లోకల్, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు అన్నాడు. అవుతున్నాడా లేదా? ఏమంటే మీరు ఒకటే చెప్పండి, నేను ఊరు మొత్తం దోచేశాను, ఒక్క పని కూడా చేయలేదు, కానీ నేను లోకల్ అండి అంటే మీరు ఓటేస్తారా? నేను దేవస్థానానికి సంబంధించిన పని చేస్తానని చెప్పాను, కానీ చేయలేదు, ఆ దేవుడు కూడా నన్ను క్షమించడు, అలాంటిది మీరు క్షమిస్తారా అంటే మీరు క్షమిస్తారా? మీరు ఓటేస్తారా అతనికి? మీకు అభివృద్ధి కావాలంటే పంచకర్ల రమేష్ గారికి ఓటేయండి, మీకు అవినీతి జరగాలంటే అవతల వైసీపీ పార్టీకి ఓటేయండి, మీ ఇల్లు కట్టాలంటే పంచకర్ల రమేష్ గారు.
పంచకర్ల రమేష్ గారు ఆల్రెడీ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున గెలిచిన విషయం మీ అందరికీ తెలుసుగా. రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున గెలిచిన విషయం మీకు తెలుసుగా. పంచకర్లతో పెట్టుకుంటే అవతల ఎవడ సీట్ అయినా పంచర్ పడాల్సిందే, అవునా కాదా? మరి ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు? ఏమని ఏమని చెప్పి ఓటు అడుగుతున్నారు మిమ్మల్ని అందరినీ? మీ ఇంట్లో మంచి జరుగుంటే నాకు ఓటేయండి అంటున్నాడు, అవునా? అసలు వాళ్ళ ఇంట్లోనే మంచి జరగలేదని ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు, అవునా కాదా? మరి వాళ్ళ ఇంట్లో చేయని మంచి మీ ఇంట్లో ఎక్కడి నుంచి చేస్తాడు అసలు, అవునా? ఇంకోటి ఏమన్నాడు? ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాసు సింక్లో ఉండాలి అన్నారు, అవునా? కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి? నాలుగులోనో ఐదులోనో ఉండాలి, అవునా కాదా? మనమే తెలియక లాస్ట్ టైం నూట యాభై ఒకటిలో పెట్టాం, అందుకే కరెంటు బిల్లులు అన్నీ పెరిగిపోయినాయి. కాబట్టి ఈసారి ఫ్యాన్ రెగ్యులేటర్ మొత్తం తగ్గించి రెగ్యులేటర్ మొత్తం తగ్గించి నాలుగులోనో ఐదులోనో పెడదాం, ఓకేనా? ఇంకోటి ఏమంటారు? సింహం సింగిల్గా వస్తుంది, మీరందరూ కలిసి వస్తున్నారు అంటున్నాడు, అవునా? ఇప్పుడు మన ఇంట్లో ఒక దొంగ పడితే నలుగురు కలిసి తరిమి కొడతామా లేదా? మరి రాష్ట్రంలో ఇంతమంది